Hey guys, welcome to Zarfin channel. ఎలా ఉన్నారు? ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఆమ్లా కారపొడి. ఆమ్లా కారపొడి అండి. ఆమ్లాకి ఇంతకుముందు మేము జ్యూస్ తీసి ఐస్ క్యూబ్ లాగా చేసాము. ఆ పొడి ఎండబెట్టి పెట్టాము. ముందుగా పప్పు దినుసులు మొత్తం పోపుకి వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకోండి. కొంచెం ఎండుమిర్చి కూడాను, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ తక్కువే పడుతుందండి, ఎక్కువ ఆయిల్ వేసుకోకండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి టేస్ట్కి. ఆల్రెడీ ఉసిరికాయ అంటే పుల్లగానే ఉంటుంది, కొంచెం టేస్ట్కి వగరు రాకుండా టేస్ట్కి కొంచెం చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఈ పొడి ఎండబెట్టి పెట్టాము, ఇది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది టిఫిన్లో తింటే చాలా బాగుంటుంది, జుట్టుకి మంచిదండి. ఉసిరికాయ అనేది జుట్టుకి, స్కిన్కి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ జుట్టు గురించి ఇప్పుడు అందరికీ జుట్టు తెల్లబడిపోవటం అని, ఊడిపోవటం అని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదండి. దీని గురించి అని ఇలాగ పెట్టాము. ఈ పొడితో చట్నీ కూడా చేసుకోవచ్చు. మేము పొడిలాగా చేసుకున్నాం, కారపొడిలాగా. ఇడ్లీల్లోకి, దోశల్లోకి తినొచ్చని. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెంసేపు అలాగ పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాత చూసి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. బరగ్గా కొంచెం మిక్సీ పట్టుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మట్టుకు. అసలు పొట్టులోనే ఉంటుందండి, ఇందులో ఈ పొడిలోనే ఉంటుంది. అందుకే ఈ పొడి పాడేయకుండా కారపొడిలా చేసుకోండి. బరగ్గా కొంచెం అలా పట్టేసుకోండి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు రెమ్మలు ఒలవకుండా కొంచెం అలాగే వెల్లుల్లిపాయలు, టేస్ట్కి సరిపడా ఉప్పు ఎంత కావాలో అంతా చూసుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయలు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసేసుకొని వేసుకోండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత కొంచెంసేపు ఒక బౌల్లో వేసుకుని చల్లారిన తర్వాత ఒక బాక్స్లో, కంటైనర్లో, బాటిల్స్లో ఏమైనా ఎందులో అయినా ఒక దాంట్లో వేసుకుని మీరు స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుందండి పాడవకుండా.
చాలా టేస్ట్గా ఉందండి. Thanks for watching. Bye friends.